మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటూ ప్రార్థనా జీవితంతో యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ఈరోజు బైబిల్ గ్రంథం నుండి ఒక వచనం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనంలో ఒక అద్భుతమైన మాట రాయబడి ఉంది. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రెలు మేకలు మందలు దీవించబడును. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు క్రీస్తునందు నీ విశ్వాసంగా నిరీక్షణ కలిగి ఓర్పు కలిగి జీవించినట్లయితే రెండంతలుగా నిన్ను ఆశీర్వదిస్తాడు. నమ్మదగిన దేవుడు, నమ్మకమైన దేవుడు, కరుణామయుడు. కాబట్టి క్రీస్తునందు విశ్వాసముతో మనం బ్రతకాలి. బైబిల్ గ్రంథంలో యోబు అని గొప్ప ధనవంతుడు ఉన్నాడు. ధనవంతుడే కాదు, ఊజు దేశంలోనే గొప్ప ధనవంతుడు. ఆయన గొప్పగా దేవుడు ఆశీర్వదించాడు. ఎంతగా ఆశీర్వదించాడంటే గొప్పగా ఆశీర్వదించాడు. ఆ దేశంలోనే గొప్ప ధనవంతుడుగా ఆశీర్వదించాడు. కారణమేంటి అనంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. ఎప్పుడు కూడా దేవుణ్ణి విడనాడలేదు. దేవుణ్ణి ఎప్పుడు కూడా తూచా తప్పకుండా ప్రార్థించేవాడు. నమ్మకంగా భయభక్తులు కలిగి విశ్వాసాన్ని కనపరిచాడు. ధనవంతుడే కానీ విశ్వాసాన్ని కనపరిచి దేవుణ్ణి మహిమపరిచేవాడు. కనుకనే గొప్ప రెండంతలుగా దేవుడు ఆశీర్వదించాడు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, క్రీస్తునందు మనముండి క్రీస్తులో విశ్వాసాన్ని కనపరిచి క్రీస్తు పట్ల నిరీక్షణ కలిగి భయభక్తులు కలిగి మనం కూడా నడిచినట్లయితే మనల్ని కూడా రెండంతలుగా ఆశీర్వదిస్తాడు.
అక్కడ యోబునైతే గర్భఫలాన్ని ఆశించాడు, ఆశీర్వదించాడు, భూఫలాన్ని ఆశీర్వదించాడు, దుక్కుటెద్దుని ఆశీర్వదించాడు, గొర్రెలను ఆశీర్వదించాడు, మేకలను ఆశీర్వదించాడు, పనివారిని ఆశీర్వదించాడు. సమస్త భూఫలాన్నంతా కూడా గొప్పగా ఆశీర్వదించి రెండంతలుగా ఆశీర్వదించాడు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, మనము కూడా నిరీక్షణ కలిగి విశ్వాసముతోటి భయభక్తులు కలిగి మనము గనక దేవుణ్ణి, క్రీస్తును మనం ఆరాధించినట్లయితే రెండంతలుగా మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు. క్రీస్తునందు ఉన్న వారికి ఏ శిక్షా విధియు లేదుగా, క్రీస్తునందు ఉన్న వారికి ఏ శిక్షా విధియు లేదుగా. ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా. క్రీస్తునందు ఉన్న వారికి ఏ శిక్ష విధియు లేదుగా. ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తునందు ఉంటే ఏ శిక్ష విధియలేదు. మనము నివసించే విశ్వాసములో అనేకమైనవి ఒడిదుడుకులు రావచ్చు. సాతాను ఎన్నో కుయుక్తులు కని మనల్ని విశ్వాస జీవితాన్ని నుండి కిందకు లాగటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు, ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది కూడా. సంఘంలో ఎన్నో ఆటంకాలు వస్తాయి, కుటుంబం పట్ల ఎన్నో అవిధేయతలు వస్తాయి, ఎన్నో ఇరుకులు ఇబ్బందులు వస్తాయి. కానీ గురి కలిగి మనం జీవించినట్లయితే ప్రభు అయిన క్రీస్తు రెండంతలుగా మనల్ని ఆశీర్వదిస్తాడు. ఊజు దేశంలో యోబు గొప్ప ధనవంతుడే, కానీ ఒకానొక టైంలో గర్భఫలాన్ని పోగొట్టుకోవాల్సి వచ్చింది, భూఫలాన్ని పోగొట్టుకోవాల్సి వచ్చింది, పశువుల మందలు పోగొట్టుకోవాల్సి వచ్చినాయి, గొర్రెలు మందలు పోగొట్టుకోవాల్సి వచ్చినాయి, మేకలు పోగొట్టుకోవాల్సి వచ్చినాయి, అలాగే పనివారిని కూడా పోగొట్టుకొని చివరికి తాను మరణప్రాయంలో భయంకరమైన వ్యాధితో మరణానికి దగ్గర చేరి కూడా దేవుణ్ణి ఎక్కడా అవిధేయతగా ఉండలేదు. దేవుని విశ్వాసముతో ప్రార్థించాడు. తాను భార్య వచ్చి అన్నీ పోగొట్టుకున్నాము, ఇంకా దేవుడు దేవుడు అంటావేంటి అని దూషించినా కూడా ఎక్కడా అదరలేదు, బెదరలేదు. విశ్వాసముతో మేము వచ్చేటప్పుడు ఈ సంపద తీసుకొని రాలేదు, నేను పోయేటప్పుడు ఈ సంపద తీసుకొని పోలేను, ఆయనే ఇచ్చాడు సంపదన, ఆయనే తీసుకున్నాడు, కనుక దేవునికి మహిమ కలుగునగాక అని గొప్పగా దేవుణ్ణి ప్రార్థించాడు, వేడుకున్నాడు. కాబట్టే మరలా రెండంతలుగా ఆశీర్వదించబడ్డారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి విశ్వాసముతో మనం ఉన్నట్లయితే మన పిల్లల్ని కానీ, మన కుటుంబాన్ని కానీ, మనం చేసే ప్రతి పనిలో గొప్పగా రెండంతలుగా ఆశీర్వాదం పొందుతాం. బైబిల్ గ్రంథంలో అపోస్తుడైన పౌలు కూడా ఒకానొక టైమున హంతకుడు, దూషకుడు, క్రీస్తును నమ్మిన బిడ్డల్ని చంపేసేవాడు, ఆలయాలను పడగొట్టేసేవాడు. కానీ క్రీస్తు దర్శనమిచ్చిన తర్వాత పౌలు ఒక శక్తిగా మారి సువార్తను ప్రకటించుకుంటుంటే అనేక మంది ఒకానొక టైంలో చంపిన పౌలు సువార్తను ప్రకటిస్తుంటే ఎంతోమంది అతన్ని హింసించారు, కొట్టబోయారు, రకరకాలుగా దూషించారు. పన్నుకోవటానికి స్థలం ఉండేది కాదు, తినటానికి అన్నం ఉండేది కాదు. కానీ గురి కలిగి విశ్వాసము కలిగి సువార్తను ప్రకటిస్తూ తన పరుగుని కడముట్టించాడు. అందుకే గొప్ప స్టేట్మెంట్ ఇచ్చాడు, బ్రతికితే క్రీస్తు, సావైతే లాభము అని. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, ఎంత గొప్పగా బ్రతికాడంటే క్రీస్తునందు విశ్వాసాన్ని కనపరిచాడు, ఎంతోమందిని క్రీస్తు వైపు నడిపించాడు. మనం కూడా క్రీస్తు వైపు నడుస్తూ విశ్వాసంగా మనము జీవించినట్లయితే మన కుటుంబాలు కానీ, మన బిడ్డలు కానీ, మనం చేసే ప్రతి సంపదలోనూ రెండంతలుగా ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, గురి కలిగి ఉండాలి, గురి కలిగి జీవించాలి. యోబు గురి కలిగి జీవించాడు, రెండంతలుగా ఆశీర్వదించబడ్డాడు. పౌలు కూడా గురి కలిగి జీవించాడు. బైబిల్ గ్రంథంలో పౌలుని ఒక గొప్ప దైవ సేవకుడిగా మనకి కనపరిచాడు. కాబట్టి మనమందరం కూడా దేవుని యందు గురి కలిగి జీవించి మనము రెండంతలో ఆశీర్వాదాన్ని పొందాలి. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకోండి. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాల కొందనాలు నాయనా. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయనా, మా దేశాన్ని, మా దేశంలో జనాభాని, మా రాష్ట్రాన్ని, మా రాష్ట్రంలో జనాభాని కాపాడిన తండ్రి, చట్టానికి అనుకూలంగా పరిపాలన చేసే కృపదన దయచే నాయన. ఇదిగో నాయనా, నా తండ్రి, నీ గర్భఫలమును, నీ భూఫలమును, నీ దుక్కిటెద్దులను, నీ మేకలను, మందలను సమస్తము రెండంతలా ఆశీర్వదిస్తానన్నావు నా తండ్రి. నీ యందు భయభక్తులు కలిగి విశ్వాసముతోటి నిరీక్షణ కలిగి నీ వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకునే భాగ్యాన్ని దయచేనాయన. చూస్తున్న బిడ్డలని కూడా నూరంతలుగా ఆశీర్వదించే కృపను దయచే నా తండ్రి. నీ యందు ఉంటే ఏ విధేయత లేదు, ఏ శక్తులు మమ్మల్ని ఏం చేయలేవని నీ లేఖనాలు మాకు తెలియపరుస్తున్నాయి తండ్రి. నీ వాక్యానుసారంగా నడుచుకుంటూ విశ్వాసముతో నీ యంద భయభక్తులు కలిగి నడుచుకునే కృపను దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి. ప్రభు చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణ బాబు.